గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలకు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మొబైల్ ఫోన్లను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. Child development project officer D Neelaveni అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నియోజకవర్గంలో ఉన్న 113 అంగన్వాడీ కేంద్రాలకు సుమారు 12,500 రూపాయల విలువ గల మొబైల్ ఫోన్లను అంగన్వాడీ కార్యకర్తలకు అందజేయడం జరిగిందని తెలిపారు. విధి నిర్వహణకు అనువుగా ఉండేందుకు నాణ్యమైన సెల్ ఫోన్లను అందజేయడం జరిగిందన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
సిడిపిఓ గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వం ట్యాబ్స్ పంపిణీ చేయాలి, లేకపోతే హై ఎండ్ మొబైల్స్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందో, మరి దానికి అనుగుణంగా వచ్చినటువంటి ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి మొబైల్ని తీసుకొని అన్ని కేంద్రాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ని పిలిచి వారికి ట్యాబ్ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు క్షేత్రస్థాయిలో మరి ఎవరైతే గర్భిణీలు ఉన్నారో, అలాగే పుట్టినటువంటి పిల్లలు ఉన్నారో, వాళ్ళకి పోషకాహారం ఇవ్వడంలో చాలా ప్రముఖ కీలక పాత్ర పోషిస్తుంటారు. అంటే రేపు ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలు ఉండాలి. ఎందుకంటే రేపు ఈరోజు పిల్లలే రేపు పౌరులు, పౌరులే రేపు మన భవిష్యత్తు అనే దాని మీద ముందుకెళ్తున్నాం. ఇంకా వీరు చేసేటువంటి పాత్ర చాలా కీలకం. ఇంకా ఇలాంటి వారికి మనం ఇంకా వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు గారి నాయకత్వంలో వీళ్ళకి ఇంకా మెరుగ్గా సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి ట్యాబ్లెట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.